Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి సెప్టెంబర్ నెలలో ఇచ్చే పెన్షన్లపై మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ముఖ్యంగా ప్రభుత్వం అయితే మరొక శుభవార్త అయితే చెప్పిందండి. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా అయితే తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో పెన్షన్ అమలుపై అర్హత లేని వారి దగ్గర నుంచి కూడా రీసెంట్గా సమాచారం అయితే సేకరించడం జరిగింది. అయితే చాలామంది అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతున్నారు అనే వివరాలన్నీ జిల్లాల వారీగా నివేదికలో అందించారు. వారి పెన్షన్లపై చర్చలు జరుగుతున్నాయి. సో దీంట్లో అధికారులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టత అయితే ఇచ్చారు. సో ఈ మధ్య కాలంలో దివ్యాంగుల పెన్షన్లు పొందుతున్న వారు, అలాగే అర్హత లేకున్నా కూడా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారికి సంబంధించి చాలామందికి నోటీసులు పంపడం అయితే జరిగింది. సో దీనిపై చాలా చర్చలు కూడా జరుగుతున్నాయి. దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నత అధికారులకు స్పష్టత అయితే ఇచ్చారు. పెన్షన్ విషయంలో అర్హులైన వారికి ఎవరైతే ఉన్నారో సో వారంతా కూడా ఆందోళన పడవలసిన అవసరం లేదు అంటూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైతే చేశారు. రాష్ట్రంలో అర్హత కలిగిన వారికి పెన్షన్పై మాత్రమే చర్చలు జరుగుతున్నాయన్నమాట. అర్హత కలిగిన వారికి టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేదు. సో అర్హత కలిగిన వారి పెన్షన్లపై మాత్రమే చర్చలు అయితే జరుగుతున్నాయి. పెద్ద సంఖ్యలో దివ్యాంగ పెన్షన్ తీసుకున్నటువంటి వారిపై చర్చలు అయితే జరుగుతున్నాయి. సో దీనిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంపై అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చ నిర్వహించారు. ఫేక్ సదరం సర్టిఫికేట్లు తీసుకుని పెన్షన్ పొందుతున్న వారిపై డీటెయిల్స్ అన్నీ జరిపి వివరాలన్నీ కూడా తీసుకుని ముఖ్యమంత్రి అధికారులు జిల్లాల వారీగా అయితే లెక్కలు చెప్పారు. అధికారులు చెప్పిన లెక్కల ప్రకారం ముఖ్యమంత్రి ఈ ప్రక్రియని కొంతమంది అర్హత లేనటువంటి వారిని గుర్తించి అన్ని విధాలుగా పూర్తిగా ఆరోగ్యంగా ఉండి కూడా కొంతమంది అయితే దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నట్లు తెలిసింది. సో నకిలీ పెన్షన్లు ఎవరు మాత్రం తీసుకుంటున్నారో వారినే తొలగిస్తాము అని, అర్హులైన ఏ ఒక్కరిని దివ్యాంగ వ్యక్తులను పెన్షన్ రద్దు చేయకూడదు అని చెప్పి అధికారులు ముఖ్యమంత్రి అయితే చెప్పారు. సో అర్హులైన వారికి పెన్షన్ యథావిధిగా కొనసాగుతుంది అని అయితే స్పష్టం చేశారు. అలాగే చాలామందికి అయితే నోటీసులు అయితే పంపించారు కదా, అలాగే పంపిన నోటీసులు ఇప్పుడు వెనక్కి తీసుకుంటున్నాము అని చెప్పి దీంతో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ రద్దు కాదు అని ప్రభుత్వం అయితే చెప్తుంది. అర్హత కలిగిన వారికి మాత్రమే ఈ నిర్ణయాలు అయితే తీసుకుంటున్నాము అని చెప్పి అధికారులు అయితే వెల్లడించారు. సో ఇదండి ఇంతవరకు అందిన అప్డేట్. సెప్టెంబర్ నెలలో ఇచ్చే పెన్షన్లపై వచ్చిన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే అప్డేట్స్ మీరు ఫర్దర్గా తెలుసుకోవాలి అనుకుంటే అప్డేట్గా ఉండాలి అని మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video.